నమస్కారం. ఆర్టీఈ సీట్ల దరఖాస్తుల గురించి వార్తలు ఇక్కడ ఉన్నాయి. నేటి నుంచి ఆర్టీఈ సీట్ల కోసం దరఖాస్తుల స్వీకరణ. ఎన్టీఆర్ జిల్లాలోని ప్రైవేట్, అన్ఎయిడెడ్, కార్పొరేట్ విద్యాసంస్థల్లో ఒకటవ తరగతిలో ఉచిత ప్రవేశాల కోసం ఈ నెల 12 నుంచి 20వ తేదీ వరకు దరఖాస్తులను స్వీకరిస్తున్నట్లు జిల్లా పాఠశాల విద్యాశాఖాధికారి యువి సుబ్బారావు తెలిపారు. ఉచిత నిర్బంధ విద్యాహక్కు చట్టం సెక్షన్ 12(1) ప్రకారం 2025 నుండి 2026 విద్యాసంవత్సరంలో ప్రైవేట్, అన్ఎయిడెడ్ పాఠశాలల్లో 25% ప్రవేశాలకు రెండో దఫా దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. అర్హత కలిగిన పిల్లల తల్లిదండ్రులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఉప, మండల విద్యాశాఖాధికారులు అర్హత పొందిన విద్యార్థుల తల్లిదండ్రులకు నేరుగా సమాచారం అందించాలని, సూచనలు ఇవ్వాలని కోరారు. దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 20వ తేదీ వరకు అవకాశం ఉంటుందని, 25వ తేదీన లాటరీ ద్వారా ఎంపిక చేస్తామని, ఆగస్టు 31వ తేదీన పాఠశాల ద్వారా ప్రవేశాల నిర్ధారణ జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు.